మనం పడుకొని రెస్ట్ తీసుకోవడానికి డబుల్ కట్స్ మంచం ఉన్నా, దివానా కట్స్ ఉన్నా, లేదా మంచి కలర్ఫుల్ సోఫా సెట్స్ మన ఇంటి దగ్గర ఉన్నా కూడా, మనకు వన్స్ ఒకసారి బ్యాక్ పెయిన్ కనుక వచ్చిందనుకోండి, లేదా సయాటికా లాంటి ప్రాబ్లమ్స్ వచ్చిందనుకోండి, డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమని చెప్తారు? మీరు మంచాల మీద, బెడ్స్ మీద, ఇలాంటి వాటి మీద దేని మీద కాదండి, నేల మీద పిల్లో లేకుండా నిటారుగా పడుకోవాలి ఎవ్రీడే అని చెప్తారు. అంటే ఎన్నున్నా కూడా ఈ దేహానికి ఒక సమస్య వస్తే ఎన్ని సుఖవంతమైనటువంటి వనరులు మన దగ్గర ఉన్నా కూడా వాడుకోలేమండి, నేల మీద పడుకోవాల్సిందే. అందుకే రాజైన సొలొమోను వ్యర్థం వ్యర్థం భూమి మీద నరుడు పడుతున్న ప్రయాస అంత వ్యర్థమని ఊరికే అనలేదండి. ఎంత ఆయన సంపాదించినా చివరకు ఈ విధంగా మాట్లాడుతున్నాడంటే ఒకసారి అర్థం చేసుకోండి. మరి ప్రభు అయిన క్రీస్తుని మన రక్షకుడుగా అంగీకరించి మనం పాపాలు కడిగేసుకోవడమే మనకు ప్రయోజనకరం.